నమస్తే, నేను సంజన. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో రాఖీ వేడుకలు. రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిన మంత్రి సీతక్క. అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్న వ్యక్తి అరెస్టు. మద్యాన్ని సీజ్ చేసి కారును స్వాధీనం చేసుకున్న పోలీసులు. నర్సాయిపల్లి గుట్టలు తవ్వుతున్న అక్రమార్కులు. 3 వాహనాలు సీజ్ చేసిన పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో రాఖీ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగ ఇది. అయితే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క రాఖీ కట్టారు. ఆయన ఇంటికి వెళ్లిన సీతక్క రేవంత్కు ఆయన మనవడికి రాఖీ కట్టిన స్వీట్ తినిపించారు. ఎమ్మెల్యేలు షర్నికారెడ్డి, రాగమాయ్, కార్పొరేషన్ చైర్మన్లు శోభారాణి, శారద. రక్షాబంధన్తో సురక్షిత భారత్ సాధ్యమవుతుందని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. ఉప్పల్ శిల్పారామంలో నిర్వహించిన రాఖీ పండుగ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎంపీ ఈటల రాజేందర్, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని మాట్లాడారు. భారత సంస్కృతి సంప్రదాయాలు విలక్షణమైనవని, రక్షాబంధన్ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు పెంపొందిస్తుందని తెలిపారు. దేశానికి రక్షణ ఉన్నప్పుడే మనమంతా ప్రశాంతంగా ఉంటామని పేర్కొన్నారు.
To safeguard India, Bharat. Bharat का सुरक्षा के लिए भाई और बहन प्रतिज्ञा लेते हैं आज के दिन। इसलिए इस दिन को हम क्या बोलते हैं? Rakshabandhan. That's why we call this day Raksha Bandhan Day. I heard the speaker from there. He has said, Dharma Rakshatu Rakshate. Means, if you follow the path of truth, truth will protect you. आप सच के रास्ते में चलेंगे, सच आपको रक्षा करेंगे। धर्म रक्षतु रक्षतु, इसका माने यही है। और मैंने ये भी सुना है, हमारे प्रचारक जी ने बोला अखंड भारत के बाद, एमपी साहब भी अखंड भारत के बाद बोले हैं। अखंड भारत, भारतवर्ष कभी भी किसी देश का आक्रमण नहीं किया था।
When Ram defeated Ravan in the 10 days war, 10 दिन बैटल में जब राम ने रावण को पराजित किया और लंका प्रवेश किया, तो लक्ष्मण ने क्या बोला? लक्ष्मण ने बोला, let us stay here. Our Lanka is more beautiful than our Ayodhya. Then Sri Ram said, Janani Janma Bhumischa Sargapati Gariyasi.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మానవాళికే ఒక ఆదర్శవంతంగా ఉన్నటువంటి సాంప్రదాయాలు. రక్షాబంధన్, రేపు రక్షాబంధన్ జరుపుకుంటున్న సందర్భంలో ఒకరోజు ముందుగా మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో గవర్నర్ గారితో ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించడం. దీని ప్రథమ ఉద్దేశం చెల్లి అన్నకు కట్టే రాఖీ కావచ్చు, అక్క తమ్ముడికి కట్టే రాఖీ కావచ్చు, పరస్పరం ఒకరికొకరు గౌరవించుకోవడమే కాకుండా ఒకరికి ఒకరు రక్షగా నిలబడేటువంటి సంస్కృతి మన కల్చర్లో ఉంది. మోదీ గారి నాయకత్వంలో భారత్ అతివేగంగా దూసుకుపోతున్న సందర్భంలో అనేక దేశాలు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి ఏ ప్రయత్నమే జరుగుతూ ఉందో, ఇవాళ మనకు మనం ఎట్లయితే రక్షణ ఇవాళ రాఖీ కట్టుకుంటా ఉన్నామో, దేశాన్ని రక్షించుకునే, దేశాన్ని కాపాడుకునేటువంటి దాంట్లో అందరం భాగస్వాములు కావాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ రక్షాబంధన్, దేశ్కి రక్ష, ఇవాళ కుటుంబ రక్ష, రాష్ట్రానికి రక్ష, దేశానికి రక్ష అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం నిర్వహించుకున్నాము. దీనికి అనేక మంది పెద్దలు వచ్చిండ్రు. ఈ కార్యక్రమాన్ని రాబోయే కాలంలో మరింత సమున్నతంగా వేలాది మందితో నిర్వహించే ప్రయత్నం చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు రక్షాబంధన్ కార్యక్రమంలో పాల్గొంటున్న మా చెల్లెలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఝం తక్క ఝం తజ్ఝం తద్ధిత్తాం తాం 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 తరికిడ తగ.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిర్వహించిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ సెంటర్లో ఉన్న కెమెరా సృష్టికర్త డాగురే విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత విజయవాడ మణిపాల్ ఆసుపత్రి ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫోటోగ్రఫీ రంగంలో రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతికతను అందిపుచ్చుకోవాలని ఫోటోగ్రాఫర్లకు కొల్లు రవీంద్ర సూచించారు.
దినోత్సవం. ముఖ్యంగా కెమెరాని కనుగొన్నటువంటి లూయిస్ జాక్విస్ మండే డాగ్రే గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. మచిలీపట్నం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఆయన విగ్రహానికి నివాళులు అర్పించుకుంటూ మరి ముఖ్యంగా అధ్యక్షులు చిలంకుర్తి శేషు గారు, అలాగే సెక్రటరీ వంక అనంతకుమార్ గారు, ట్రెజరర్ మట్ట శ్రీరామ్ గారు, అలాగే కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ ఇవాళ ఫోటోగ్రాఫర్స్కి మరి చాలా పెద్ద ఎత్తున టెక్నాలజీని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వస్తూ ఉన్నారు. మరి చాలా నిక్షిప్తంగా ఉన్నటువంటి పాత ఫొటోస్ అన్నీ కూడా ఇవాళ చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి నాగరే గారి జన్మదినం. ఇవాళ ఫోటో టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చినాయి. అట్లాగే ఫోటోగ్రాఫర్స్కి సంబంధించినటువంటి చాలా ఖరీదైపోయినాయి కెమెరాస్ కానీ, అలాగే ఇవాళ టెక్నాలజీ కానీ మొత్తం కూడా చాలా పెరిగిపోయినాయి. వైఫైతోనే కెమెరాలు నడుస్తున్నాయి. అట్లాగే ప్రతి సెల్ ఫోన్ దారుడు కూడా ఒక ఫోటోగ్రాఫర్ కింద లెక్క ఇవ్వాలి. ఎక్కడ ఏదైనా కనిపించినా కూడా ఇమీడియట్ ఫోటో తీస్తున్నారు, వితిన్ సెకండ్స్ దాంట్లో పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో. గతంలో మా చిన్నతనంలో చూస్తే రీల్ పెట్టుకునేవాళ్ళు, ఆ రీల్తో కొడితే ఆ రీల్ అంతా అవ్వాల, 34, 35 ఫొటోస్ వచ్చాయి. అదైనా కదిలితే పోయేది ఫోటో. ఇప్పుడు ఏమైనా టక్ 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 కొట్టేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రతి వరకు అలా ఉండేది కాదు. ఇప్పుడు అదన్నీ మళ్ళీ కడగాలి, బ్లాక్ డార్క్ రూమ్లో తీసుకెళ్ళి అవన్నీ ఫిలిం కడుగుతాం, దాన్ని డెవలప్ చేయటం, అదంతా చాలా పెద్ద ప్రక్రియగా ఉండేది. ఇవాళ ఏం లేదు, జస్ట్ ప్రింటర్లో పెట్టేస్తుంది, ప్రింట్ వచ్చేస్తుంది. మరి ఇలా ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని కూడా వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళ సంక్షేమం కోసం కావాల్సినటువంటి ఏ కార్యక్రమానికైనా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ.
కర్ణాటక నుంచి ఏపీలోకి అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్న వ్యక్తిని పలమనేరు పోలీసులు అరెస్ట్ చేశారు. పుంగనూరుకు చెందిన రవి అనే వ్యక్తి కారులో మద్యం తరలిస్తున్నాడనే సమాచారంతో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో సుమారు 85,000 రూపాయలు విలువ చేసే మద్యాన్ని సీజ్ చేశారు. అయితే నిందితుడు మద్యాన్ని తరలించేందుకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నామని సిఐ నరసింహారాజు తెలిపారు. నిందితుడిని రిమాండ్కు తరలించమని ఆయన వెల్లడించారు.
ఏఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిపి ఈ కుప్పం పలమనేరు జాతీయ రహదారి అంబేద్కర్ నగర్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా మాకు వచ్చిన సమాచారం మేరకు ఆ వెహికల్ని పట్టుకొని తనిఖీ చేయగా దాంట్లో 13 కేసులు కర్ణాటక లిక్కరు మరియు ఒక 4 కేసులు బీరు బాటలు లభ్యమైనాయి. రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకా తదుపరి విచారణ అతను జ్యుడిషియల్ రిమాండ్ పంపించి తదుపరి విచారణ కొనసాగుతాం.
మద్యం విలువ ఎంత ఉంటుంది సార్?
మధ్యలో సుమారు 2,50,000 రూపాయలు, 86,000 రూపాయల మధ్యలో ఒక కారును కూడా సీజ్ చేసాం. కారు విలువ సుమారుగా 2.5 లక్షల రూపాయలు ఉంటుంది.
సార్, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
ఆ కర్ణాటక నుంచి అందవేలో పలమనేరుకి తీసుకుని వస్తామంటే మేము మార్గ మధ్యంలోనే అంబేద్కర్ కాలనీ ఇక్కడ చక్కగా మా సిబ్బంది పట్టుకొని సీజ్ చేస్తాం.
అక్యూజ్డ్ లోకల్ అన్నా సార్?
ఎవరండి అక్యూజ్డ్ లోకల్ అంటే ఇతను వచ్చి పుంగనూరు టౌన్కి సంబంధించిన రాజేష్ అని.
అక్యూజ్డ్ లోకల్ అన్నా?
ప్లేన్స్ అటు ముఖ్యంగా అక్రమ మద్యము ఇది బార్డర్ అయిన దానివల్ల కర్ణాటక తమిళనాడు కొద్దిగా బార్డర్ అయింది, బార్డర్ టౌన్ అయిన దానివల్ల కర్ణాటక నుంచి ఎక్కువగా అక్రమ మద్యం వస్తుందని సమాచారం ఉంది. దానిపైన మేము ఫ్రీక్వెంట్లీ రైడ్ చేస్తాం. పబ్లిక్ మా అప్పీల్, పోలీస్ వారి అప్పీల్, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నాకు లేదు పోలీస్ సిబ్బందికి 100 100 కానీ 112 కానీ కాల్ చేసి చెప్పిన వాళ్ళ యొక్క వివరాలు.
నాగర్ కర్నూలులోని నర్సాయిపల్లి గుట్టను తవ్వి మట్టిని తరలిస్తున్న 3 టిప్పర్లను పోలీసులు పట్టుకున్నారు. అనుమతులు లేకుండా గుట్టను తవ్వుతున్నారని సమాచారంతో వాహనాలను పట్టుకున్నామని ఎస్ఐ రామేశ్వర్ రెడ్డి తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, ఈ వాహనాలు అధికార పార్టీకి చెందిన ఓ నాయకుడివిగా గ్రామస్తులు తెలుపుతున్నారని ఎస్ఐ పేర్కొన్నారు.
నమ్మదగిన సమాచారం ఏంటంటే నర్సైపల్లి గ్రామ శివార్లో ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా మట్టి తోలుతున్నారు, మా మట్టి టిప్పర్లతో తోలుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగా నేను నా సిబ్బందితో పోయి 3 టిప్పర్లు ఒక జేసీబీ తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చిన. దానిపైన విచారణ చేసి కేసు రిజిస్టర్ చేసి చేస్తామని చెప్పి చెప్తాను. ఈరోజు నమ్మదగిన సమాచారం ఏంటంటే నర్సైపల్లి గ్రామ శివార్లో ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా మట్టి తోలుతున్నారు, మా మట్టి టిప్పర్లతో తోలుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగా.
hyderabad లోని గచ్చిబౌలి జీఎంసీ బాలయోగి ఇండోర్ స్టేడియంలో క్షత్రియ సేవా సమితి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మహాసభ జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీనివాస వర్మ, కర్ణాటక నీటిపారుదల మంత్రి బోసురాజు, ప్రముఖ పారిశ్రామికవేత్త మురళీకృష్ణంరాజు, పలువురు క్షత్రియ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభినందించారు. రేవంత్ మాట్లాడుతూ క్షత్రియులతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. విద్య, వైద్యం, ఫార్మసిటీ వంటి పలు రంగాలలో క్షత్రియుల పాత్రను కొనియాడారు.
క్షత్రియ సమాజం ఈ కార్యక్రమం చేసినందుకు నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. hyderabad, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా ప్రభుత్వం వైపు నుంచి సహకారం అందించి వివిధ రంగాలలో, అది వ్యవసాయం కావచ్చు, వ్యవసాయంలో ప్రధానంగా ఇంతకుముందే మిత్రులు ద్రాక్ష తోటల గురించి ఈరోజు అభివృద్ధి జరగడానికి పూర్తి స్థాయిలో సహకరించిండ్రు. అది సినిమా రంగం కావచ్చు, కృష్ణంరాజు గారి నుంచి మొదలు పెడితే మా మిత్రుడు రామ్ గోపాల్ వర్మ వరకు టాలీవుడ్, బాలీవుడ్ని అన్నింటినీ రాజులు గొప్పగా రాణించే విధంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో గొప్ప ప్రభావం చూపించిండ్రు. సరే, బాహుబలి గురించి, ప్రభాస్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికి తెలుసు, కొత్త తరానికి పాత తరానికి. మా బోస్ రాజు గారు 10 సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరంగా కానీ పర్సనల్గా నాతో కానీ వారి కుటుంబానికి వారితో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ దేశంలోనే మొదట మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్సీని చేసింది బోసరాజు గారిని. రాజులు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాల్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. 5వ గాని సమీపంలోని జాతీయ రహదారిలో ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. సర్వాయి పాపన్న వెనుకబడిన తరగతుల వారి కోసం అనేక పోరాటాలు చేసి హక్కులను సాధించారని, అలాంటి మహనీయుడి అడుగుజాడల్లో వెనుకబడిన జాతులు పయనించాలని ఎమ్మెల్యే గండ్రు అన్నారు.
అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాల్లో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒక సర్దార్ సర్వాయి పాపన్న ఒక కులానికి చెందినవాడు కాదు. పేదలకు అండగా, బడుగులకు అండగా, బలహీన వర్గాలకు అండగా, అన్యాయం ఎక్కడ జరిగినా, అవినీతి ఎక్కడ జరిగినా ఈరోజు దోపిడీదారు ఇళ్ళ గుండెల్లో ఈరోజు ఒక వణికిచ్చినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఈరోజు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో మొదటిగా ఈరోజు బలహీన వర్గాల వ్యక్తి, పోరాట యోధుడు, ఈరోజు పేదలకు అండగా నిలిచినటువంటి స్టాచ్యూను మనము ఈరోజు దమ్మన్నపేటలో నేను స్వయంగా అతని యొక్క స్టాచ్యూను కొనిచ్చి దమ్మన్నపేటలో మరి ప్రతిష్ట చేయడం జరిగింది. అన్ని మండల కేంద్రాల్లో, మేజర్ గ్రామ పంచాయతీల్లో సర్దార్ సర్వాయి పాపన్న మరి యొక్క స్టాచ్యూను ప్రతిష్ట చేసుకొని వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను, వారి యొక్క మరి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు పేదలకు అండగా అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని సందర్భంగా తెలియజేస్తూ, పేదల వ్యక్తి, పోరాట యోధుణ్ణి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు ఆదర్శంగా తీసుకొని మీకు వీలైనంత వరకు వారి యొక్క స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుతూ, మనస్ఫూర్తిగా వారి యొక్క మరి వారి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం. సందర్భంగా అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాల్లో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒక సర్దార్ సర్వాయి పాపన్న ఒక కులానికి చెందినవాడు కాదు. పేదలకు అండగా, బడుగులకు అండగా, బలహీన వర్గాలకు అండగా, అన్యాయం ఎక్కడ జరిగినా, అవినీతి ఎక్కడ జరిగినా ఈరోజు దోపిడీదారు ఇళ్ళ గుండెల్లో ఈరోజు ఒక వణికిచ్చినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఈరోజు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో మొదటిగా ఈరోజు బలహీన వర్గాల వ్యక్తి, పోరాట యోధుడు, ఈరోజు పేదలకు అండగా నిలిచినటువంటి స్టాచ్యూను మనము ఈరోజు దమ్మన్నపేటలో నేను స్వయంగా అతని యొక్క స్టాచ్యూను కొనిచ్చి దమ్మన్నపేటలో మరి ప్రతిష్ట చేయడం జరిగింది. పాపన్న.
ఒక్క నిమిషం. sri city లో చంద్రబాబు నాయుడు పలు కార్యక్రమాల్లో శంకుస్థాపన చేశారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.